బావా ఏమో అట్లా కూర్చున్నావేందే? షాటల బియ్యం పోసుకురా రాదు.
బియ్యం పోసుకోతానికి భయమే, కిరాణా షాపుల పైన భయమే అంటావు, చుట్టాయిన పైన భయమే అంటావు, పది మందిల పైన భయమే అంటావు, అటు బస్సు ఎక్కిపోతున్నా భయమే అంటావు, రైల్వే స్టేషన్ పైన భయమే అంటావు, అన్ని భయమే అంటావు. ఆ భయం తీసుకొని వచ్చి నాకు పెడతావా? అన్నిటి భయమే.
ఏంది బావా గంతగానం ఏమంటారవే?
నువ్వు పోసుకో బియ్యం.
కొంచెం షాట్ల బియ్యం పోసుకురా రాదు, కూర్చొని చెరుగుతా అన్నా.
గీ గీంచి గిరి పోవడానికి మొత్తం భయమేనా? ఇంతకు ఇక్కడ నీ కాలు ఆడదా? నేనే పడక పడకరావాలన్నా బియ్యాన్ని? సాట ఏదో ముందర ఎదుగుంటే లొట్టకు లొట్టకు ఊపుడు కాదు.
ఏంది బావా ఒక మాట అన్నందుకు గంజి మాటలు అంటారవేందే? నేను అయ్యే కొన్ని షాటల బియ్యం
ఇటు శుభ్రంగా ఇటు ఇటు చెరగాలి, ఇటు చెరిగి ఇట్లా పోయాలి, మెరగ లేకుండా ఉసుక లేకుండా చేయాలి. ఎప్పుడు భయం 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 భయం, ఊక భయమేనా?
అమ్మో
ఎప్పుడు ఎప్పుడు నా నా జీవితాన్ని సుఖం ఇక అటు
ఏంది బావా మరీ గంతగానం తిడతానవేమన్నా? ఏమన్నా నన్ను అంతగానం తిడతానవే? కొన్ని బియ్యం పోసుకురా అన్న, మాట మాట కాదే మాట అన్ననా?
బిత్తిరి కాదే బిత్తిరిదానా, ఆడలు తెచ్చుకొని పోసుకోవాలి, మొగలు తెప్పించి అన్నం గడి కడుపులో పోదే మొగనికి అన్నం నువ్వు వండి పెడితే మాకు మంచి కడుపు నిండుతుంది.
No, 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 no.
కూరైనా నారైనా మంచినైనా ప్రతి ఒక్కరు వండి ఈ వృద్ధులు మొత్తం నువ్వే చేయాలనే, నీకు తెలవదే.
ఏ ఎల్లెలకల పంటవా బోర్ల బక్కల పంటవా? ఒక్క పని చెప్పినందుకు గిన్ని మాటలు చదివినవే, మరి నీ రోజు ఎట్లా చేస్తాడా?
అన్నం మెత్తగున్న కోపం నాకే, కూర కూర ఉడకకుండా నా మీద కోపం, అన్ని నా నా మీద కోపం తీసుకొని పది మంది చెప్తే నమ్మ ఏందమ్మా ఏమైందమ్మా అంటే ఆ ఏం లేదు అమ్మ ఆ కోపం వస్తుందని చెప్తావా?
ఎటు తీసుకుపోతానా? ఓ ఫంక్షన్ తీసుకుపోతానా? ఓ పేరెంటానికి తీసుకుపోతానా? నా ఇంట్లో కూర్చోబెడతాను, ఊక మాటలే అంటాను. ఒక బియ్యం ఒక్క మాట.
పేరంట తీసుకోపోయినా ఆడ భయం అన్నావు, ఎక్కడ భయమైనా ఆడ ఇరికేది ఎవడు? నీ మొగుడే. ఏంది మమ్మల్ని ఏమైంది ఏమైంది అంటే వాళ్ళు ఏమంటారు కదా, ఏమున్నది ఇంటికి పోతే సుఖం సుఖం కాదు అన్నిటికి భయం భయం అని మళ్ళీ అంటావా?
నేను ఎప్పుడన్నా బావా నన్ను చూస్తే గంటగానే అంటావు, ఈ ఇరుగు మాటలు పొరుగు మాటలు పెట్టుకొని మరీ కడుపులో పెట్టుకొని అంటావు.
సీ సినిమా ఆగా సినిమా థియేటర్ కూర్చున్నవాడు పైకి తనేటప్పుడు కూడా భయమే అంటే అప్పుడు నేనే గుర్తుకొచ్చిందా?
అవును బావా భయం అవుతుంది, అందుకని నేను ఇట్లా పట్టుకొని ఉన్నాను అనుకో, నాకే భయం కాదు బావా.
ఏ నాయమ్మ నాయమ్మ ఉండకు.
కొంచెం నేను ఇట్లా పట్టుకొని ఉన్నాను అనుకో ధైర్యం వస్తుంది బావా.
ఏది ఇరవై సంవత్సరాల పుస్తకం పెట్టినా అప్పుడు భయం కాదు, అప్పుడు భయం వేసిందా?
నువ్వు తోడుకున్నావు కదా అందుకే భయం కాలేదు. ఇక ఇప్పుడు ఎట్టన్నా పోవాలంటే భయం, నువ్వు ఉంటే నాకే భయం కాదు బావా.
ఓ చూసినా దేవుడు నా పరిస్థితి ఎట్ట అయిపోయిందో.
అందుకని బక్కరా అర కేజీ బియ్యం పోసుకరా అన్నందుకు గిన్ని మాటలు, వామ్మో
బియ్యం బియ్యం సాటల బియ్యం వేసుకొని తిరగాల.
గిన్ని బియ్యం పోసుకురమ్మన్నందుకు ఇన్ని మాటలా? ఇన్ని మాటలు అంటావు నన్ను?
భయంతో వచ్చిన భక్తి ఏమవుతుంది? ఇదే అవుతుంది. ఒక శాస్త్రం ఉండే ఒక శాస్త్రం చూస్తాము మనం, ఒక శాస్త్రం శాస్త్రం చూస్తాం. ఆ అధికంగా భార్య భర్త ఉంటే ఏమవుతుంది?
ఇళ్ళకనే ముగ్గు పెట్టంగానే పండుగ కాదు, ఏదో ఓ శాస్త్రం. నా నోటికి ఏమైనా శాస్త్రాలు వచ్చేటట్టున్నాయా? నన్ను ఏమైనా పోతావా? నాకు శాస్త్రాలు వేయాలని భయం.
వచ్చి తప్పితే కరెక్టే అన్న మన కరెక్టే.
వచ్చేది కాదు పోయేది కాదు, నాకు శాస్త్రాలు రాను పోవు.
ఉన్నది మాట్లాడినావు.
ఆ, అచ్చో
అబ్బో అజ్జగారి పిల్లని దొరికినావు. కలిసి ఆ ఇంటికి పోయిన ఆడ అంటుతావు అంటావు, ఇటు పోయినా ఇల్లు అంటావు, అటు పోయి అటు పోయినా ఆడికేమంటావు, ఎట అన్నిటికి భయమేనా?
మరి మోగోని నువ్వు పైన తెత్త కదా, నేను ఆడదాన్ని నలికేసుకుంటా. ఏది దేకపోతే నా మీదనే పెట్టి కూర్చుంటావు ఎందుకు?
ఆఖరి ఇటు పక్కన కూర్చున్నా కూడా భయమేనా? ఇక కూర్చొని ఇటు కూర్చుంటాగా.
కాదు బావా, నువ్వు లేకపోతే నాకు భయం అవుతుంది బావా. అందుకే నీ ఎమ్మటి ఎప్పుడైనా ఇట్లా పట్టుకొని ఉంటా బావా. అందుకే కాదు బావా, నీ ఎమ్మటే
రెండు నిమ్మకాయలు తిని భయం అంతా పోతుంది.
నిమ్మకాయలు తింటే నోరంతా చేదు పో, పుల్లు పైన పండ్లన్నీ ఉసిపోయేటట్టు చేస్తావా బావా? ఎందుకు
అది ఎక్కడ సుఖాలు ఎక్కడ సుఖం లేదు. నేను ఏం చేయని చెప్పు. కాదు ఆకలి ఆదే కొంచెం కొంచెం ఇక ఒకరన్నా కొంచెం రిలీఫ్ రాదు నాకు నా జీవితానికి.
<laughs> No, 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 no.
బావా?
<laughs>
రేపు ఫంక్షన్ ఇలా పెళ్లి అయిపోయింది, రేపు డిన్నర్కి రమ్మన్నారు, పోతానే. మరి ఇద్దరం కలిసి పోదాం దా రాదు?
ఏ ప్రభు ఏంది
రేపు ఇద్దరం కలిసి డిన్నర్ పోదాం పారాదు బావా? అన్నం తినద్దాం. నువ్వు లేకపోతే నాకు ముద్ద అన్నం పోదు, నువ్వు లేకపోతే నేను ఉండలేను.
అంటే ఆడొకటి ఆడొకటి ఎంబట కూర్చుంది నేను అలా కూర్చోవాలా నేను? అట్ట భయమే. నేను ఏం చేయను, నా బతికేంది? భయం భయం భయం.
ఎందుకు బావా కింద కూర్చున్నావు? మటన్ ముక్కలేనట్నే తినద్దామా?
ఒక్క ఒక్క మాట చేసుకునేటప్పుడు భయం అని చెప్తే రాకనే పోదు నీ జీవితాలకు.
ఎందుకు బావా ఇద్దరిని కన్నావు కాదే, మరి గంతగానం అంటారు ఎందుకే? ఏం వచ్చినా పోయినా ఇచ్చే అంటావు.
కరెంట్ అప్పుడు భయమే, అన్నింటికి భయమే, అప్పుడు భయమే, ఇప్పుడు భయమే, హాస్పిటల్ తీసుకుపోయినా భయమే.
అమ్మో అమ్మో, నేనేమన్నా గిన్నెని బియ్యం పోసుకరా బావా, షాట్ల చెరిగి అన్నం వండి పెడతా అన్నా, దానికి గింత సాగ తీసుకొచ్చినవా? గిన్ని మాటలు అంటావా నన్ను?
ఇదే నేను ఉండనేగా. నేను రేపు పొద్దున గుండాల బస్సు ఎక్కుతానే, కాసేపటి పది రోజులు పోయేస్తా. పది రోజుల దాకా భయం లేకుండా ఎట్టుండో వచ్చి చూస్తా నేను. అప్పటికైనా నిజ అప్పుడు నిజ ఈ అబద్ధాల భయమా నిజంగా భయం అప్పుడు తెలిసిపోతుంది.
కాదు, అబద్ధం కాదు బావా. ఇప్పుడు నన్ను వదిలిపెట్టకుండా ఫోన్ అనే ముచ్చట నేను వచ్చేకెళ్ళింది. గుండాల బస్ ఎక్కిపోతే ఈ గుండాల నువ్వు ఉన్నదే గుండాల, గుండాల బస్ ఎక్కి ఇంకెక్కడికి పోతావు బావా?
బా నేను నా జీవితం ఎట్టు ఎట్టుంది నా బతుకు చూడు.
నువ్వు అనేది అందుకే నన్ను వదిలిపెట్టి పోనంటానా బావా? నేను ఉంటలే బావా, నువ్వు ఉంటే నాకు కొంచెం ధైర్యం ఎక్కువ ఉంటుంది బావా. నువ్వు లేకపోతే నేను ఉండలేను బావా. ఏం మాట్లాడతావు?
అట్లా అర్థం ఇప్పుడు భయం మళ్ళీ కాదు అంతగానో ముట్టుకుంటున్నా ఏమైంది? గుండె వీక్ లేదా నీకు?
చిన్నగా మాట్లాడాలి, గట్టిగా మాట్లాడితే ఏమైంది?
ఇది వీకు గుండె గుండె ఏమైంది నీకు? అంత పట్టిందా ఏమన్నా ఇంటే?
ఏమ
ఏ పో పో. వామ్మో భయమా
ఏంది బాబా, నాకు భయం ఉన్నదని గట్లా అంటే ఎటో ఎటో ఉరుకుతావు ఎందుకు? మరి గంత అభిమానం చేస్తానా?
కాదే. ఇక అన్నం వండి పెట్టు రాదే.
పెడతా రారాదు నా ఏమంటే
ఇడ ఇడ బువ్వలేక పేగు ఉబ్బుతాంది ఈడ.
ఆ పేగుబ్బుతుందా? తిండి ఎక్కువైతే పేగుబ్బుతుంది.
పొద్దునాక ఎండల పోయొచ్చిన ఏమో ఏమో ఇదేందా చికాకు సంసారం చేయని ఎవరితోరిగా.
సరేరా సరేరా, అంతేనా? సరే అన్నం వండి పెడతా కానీ కొంచెం పోదందా నా ఏమంటారా బియ్యం బత్త కాడికి.
మెత్ అన్నం వండు కాదు, మెత్త మెత్తగా చేసిన భయమే.
ఆ? గింజ గింజలో నువ్వు భయం ఉన్నట్లు లెక్క. ఇప్పుడు సెకప్ చేస్తావు, ఎట్లా ఉంటుందో చూస్తా.
సరే, నేను అన్నం మంచిగా, నువ్వు పక్క పండు ఉంటే నేను అన్నం మంచిగా వండుతా, రారాదు బావా.
ఆఖరి అవ్వగంటి పేరు భయం అంటివి.
మరి నువ్వు లేకపోతే నేను మామగారింటికి పోను బావా, రా నా ఎమ్మటి.
నాడు వెనక పడతా కానీ బాగా చూస్తా. యాభై యాభై ఉన్నావా? నాడు నాడు పట్టుకోరు ఎట్లనే పట్టుకుంటే భయాన్ని పోద్దా?
నన్ను గట్ల నూకేయకు బావా, నన్ను నూకేయకు బావా, పోతుంది బావా.
ఏ పో- పోదాం బా, ఎట్లా పోదా పోదాం చూద్దాం.
సరే సరేలే బావా.